నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. అధికారం కోల్పోయిన తర్వాత ఏదో ఒక రూపంలో కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నాలని చూస్తూనే ఉన్నారు వైసీపీ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలు బ్లూ మీడియా అడ్డబెట్టుకొని రెచ్చిపోతున్నారు ఒక్కొక్కరు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఎండగట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ప్రతి ఒక్కరు కార్యకర్తలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, కూటమి ప్రభుత్వం మీద రెచ్చిపోతుంది చూస్తూనే ఉన్నారు ప్రజలు. మరి ముఖ్యంగా చూసుకుంటే బ్లూ మీడియా అడ్డు పెట్టుకోనల్లా మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఎండగట్టాలన్న ప్రయత్నంలో ఉన్నారు వాళ్ళ పార్టీ మొత్తం. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇక్కడ ఈ రోజున మనం కొత్తగా చూస్తుంది ఏమీ లేదు. వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎలాంటి కుట్రలు, కుతంత్రాలు, పన్నాగాలు పన్నుతున్నారంటే నిజంగా మనం మహాభారతం చూసుకుంటే శకుని పాచికలు, శకుని ఎలా చెప్తే ఆ పాచికలు అలా పారతాయి. మరి ఆ విధంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి శకుని పాత్రలో ఉంటే పాచికల పాత్రలో ఆయన సాక్షి దినపత్రిక ఉంది అనేది మనకు కనిపిస్తుంది. అదే జరుగుతుంది. అంటే వీళ్ళు ఏం చెప్తే అది అక్కడ జరుగుతుంది కాబట్టి ఆ పాచికలు ఎలా పారినాయో అలాగా ఈ రోజున కౌరుల పాత్ర ఎవరు పోషిస్తున్నారు అంటే సాక్షాత్తు వైసీపీ. మరి ఈ రోజున ప్రజలందరూ కూడా పాండవులలాగా మరి వీళ్ళ చేతుల్లో ఇదవుతారా అంటే ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అందరూ కూడా అజ్ఞాతవాసం, అరణ్యవాసం చేశారు, అయిపోయింది. ఎంత దారుణంగా ఎన్ని విధాలుగా అంటే సోషల్ మీడియాలో అంటే పార్టీ తరపున మాట్లాడిన వాళ్ళను కూడా వదిలిపెట్టకుండా ఎక్కడ ఎక్కడ ఎవ్వరూ కూడా వైసీపీ పార్టీని క్వశ్చన్ చేయకుండా చేశారు. అదే జరిగింది ఐదు సంవత్సరాలు. ఎవరు ఏదైనా క్వశ్చన్ చేశారంటే మరుసటి రోజుకి శవం అయి తేలేవారు. మనం ఎన్నో చూసాం, అట్లాంటివి ఎన్నో చూసాం. మరి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిందేంటి, ఈ రోజు చెప్పే నీతులేంటి అంటే ప్రజలందరూ కూడా ఐదు సంవత్సరాలు మేము అరణ్యవాసం చేశాము, పాండవుల్లాగా లక్క ఇంట్లో తగలబెట్టడానికి ప్రయత్నిస్తే ఏ విధంగా తప్పించుకున్నామో ఆ విధంగా తప్పించుకొని ఈ రోజున కూటమి ప్రభుత్వం పరిపాలనలో మేము హాయిగా ఉన్నామని. నిజంగా చూస్తే ఇక్కడ వీళ్ళు చేసే పనులు, కుట్రలు, కుతంత్రాలు ఏ విధంగా చేస్తున్నారు అని అంటే ఏ చిన్న విషయాన్నైనా సరే భూతద్దంలో పెట్టి ప్రజలకు చూపించే ప్రయత్నం చేయటం, అదేవిధంగా సాక్షి మీడియా ఛానల్ దాని రేటింగ్ పెంచుకోవటానికి దానికి ఉన్న ఏదైతే గతంలో అసలు దానికి సంబంధించిన పబ్లిసిటీ అసలు లేదు, ఎక్కడా కూడా ఎవరు కొనుగోలు చేయటం కానీ దాన్ని చదివేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు న్యూస్ అంటే N E W S, north east west south, ఈ నాలుగు దిక్కుల నుంచి సేకరించి మంచిని ప్రజలకు ఏం జరుగుతుంది ప్రపంచ నలుమూలల నుంచి, మరి ఏ విధంగా మీరు దాని గురించి తెలుసుకోవాలి, ఆలోచించాలి, అజ్ఞానాన్ని పోగొట్టుకొని జ్ఞానాన్ని పెంచుకోవాలి అనే విధంగా ఉండాలి. ఒక నాలెడ్జ్ని ఇవ్వాలి, కరెంట్ అఫైర్స్ని ఇవ్వాలి. అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళ పత్రిక ద్వారా అంటే కేవలం అసత్య పత్రికది. సాక్షి అనే పేరుకు తగ్గట్టుగా ఉందా? అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యంగా ఉంది సాక్షి దినపత్రిక. మరి ఇలాంటి పత్రికను అడ్డం పెట్టుకొని గతంలో వీళ్ళు చేసిన నిర్వాకాలు ఏమైతే ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. మరి అన్ని ప్రైవేటు పబ్ అంటే ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా వీళ్ళ పత్రికను వేయించడం, మరి ప్రభుత్వ కార్యాలయం నుంచి డబ్బులు వీళ్ళ పత్రికకి తీసుకోవటం, ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా వాలంటీర్ల చేత అంటే ఒక్కొక్క ఏ మనం చూస్తూ పంచాయతీ కార్యాలయాలకు వెళ్తే అక్కడ అక్కడ కూడా ఒక్కొక్క కార్యాలయానికి రెండు మూడు దినపత్రికలు ప్రతిరోజు. అంటే వీళ్ళ దీనికోసం వీళ్ళ లబ్ధి కోసం చేసింది తప్పించి ప్రభుత్వం ప్రజలు ఏదైతే పన్నులు కట్టి వీళ్ళని పోషించారో, నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రజలే పోషించారు ఆ రోజున పన్నులు కట్టి. చెత్తకు కూడా పన్నేసిన చెత్త ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అందరికీ తెలిసిందే. చెత్తగా ఎవరైనా పన్నేస్తారా? ఎంత దారుణంగా ఉంది. ఇంకా నేనేదో సంక్షేమ పథకాలు ఇచ్చాను, ఇంకేదో చేశాను, వెయ్యి రూపాయలు రెండు వేలు పెంచుతానని చెప్పేసి పెన్షన్లు ఏం చేశాడు? రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా, మీకు ఏమైనా చెప్పాను నేను ఒకేసారి పెంచుతానని? పెంచుతానన్నాను, ఐదు సంవత్సరాల్లో నా నా ఇష్టం వచ్చినప్పుడు నేను ఎప్పుడైనా పెంచుతానని చెప్పావు. మరి ఏం చేశాడు? ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి మేము మరి అమ్మఒడి ఇస్తానని చెప్పారు. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, వీళ్ళ చెల్లి తల్లి కుటుంబ సమేతంగా మరి మా ఆంధ్ర రాష్ట్రం మీద పడి ఏ విధంగా ప్రచారం చేశారో అందరూ చూశారు. మరి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక? ఒక్కరికి కూడా ఇచ్చారా అంటే అందరికీ ఇవ్వలేదు. అది కూడా ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని చెప్పిన వాళ్లే అధికారంలోకి వచ్చాక వాళ్ళకి Four wheeler, two wheeler, fridge ఏదున్నా సరే అమ్మఒడి వర్తించదు. అసలు దానికి దానికి ఏం సంబంధం? ఈ రోజుల్లో ఈ ఆధునిక ప్రపంచంలో ఎవ్వరు ఇట్లాంటి వస్తువులు లేకుండా ఉంటున్నారా? ఎట్లాంటి వాళ్ళకైనా సరే పెట్రోల్కి డబ్బులు లేని వాళ్ళు కూడా బండేసుకుని తిరుగుతున్నారు ఈరోజు. అదే పరిస్థితి, అలా అప్డేట్ అయి ఉన్నారు జనం. కింద నడిచేవాడు కాలినడక నడిచేవాళ్ళు ఎవరు లేరు. అట్లాంటి సిచ్యువేషన్లో ఫోర్ వీలర్ లేకుండా ఎవరు ఉంటారు? వాళ్ళకి అమ్మఒడి వర్తించదంటే వాళ్ళు కోటీసులతో సమానమా? వాడేదో అద్దెకు తెచ్చుకొని ఒక కారు డ్రైవింగ్ చేసుకుంటా ఉంటాడు, దాని మీద వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. అది ఫోర్ వీలర్లో ఎలా అవుతుంది? ఈ విధంగా ఇతను చేసిన పరిపాలన, వీళ్ళు అందించిన ఏదైతే సంక్షేమ పథకాలు కనిపిస్తూనే ఉన్నాయి, ఏ విధంగా దోచుకున్నారని. ఎంత నికృష్టమైన జీవితం అంటే సొంత చెల్లిని ఈ రోజున ఆస్తి కోసం బయటికి నెట్టేసి మరి తెలుగింటి ఆడపడుచులు అని చెప్పేసి సగౌరవంగా ఆ రోజున ఎవరైతే అన్న నందమూరి తారక రామారావు గారు బిడ్డకి ఆస్తిలో హక్కు ఉండాలి, ఖచ్చితంగా ఆడపిల్ల గౌరవం, ఈ పుట్టింటి పసుపు కుంకుమ అని చెప్పేసి ఆయన పెట్టింది డ్వాక్రా మహిళలు. నారా చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళు ఏ విధంగా వాళ్ళకంటూ సొంత అమౌంట్ ఉండాలి, ప్రతిదానికి చేయి జాచటం, లేకపోతే కొంతమంది ఒంటరి మహిళలు ఉంటారు, మరి వాళ్ళకు కూడా జీవనోపాధి అంటే దాచుకున్న డబ్బులో కొంత ఈ విధంగా కట్టుకుంటే లోన్లు వస్తాయి, వీళ్ళకి పొదుపు అమౌంట్ అది పక్కన ఉంటుంది, రకరకాలుగా వాళ్ళకి చాలా అప్పుడు మంచి మంచి సదుపాయాలు ఉన్నాయి దాంట్లో. అలాంటివన్నీ కూడా దాంట్లో ఉన్న స్త్రీధనాన్ని దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరిది కూడా తీసేసుకున్నాడు. ఈ రోజున నేను తీసుకోలేదని నిరూపించమనండి. డ్వాక్రా మహిళలందరూ కూడా ఇతను ఏ విధంగా కొడతారో అర్థం కాని పరిస్థితి నిజంగా అలా ఉంది. అంటే సొంత చెల్లెల్ని, తల్లిని, సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలు అందరూ స్త్రీధనాన్ని ఏ విధంగా నువ్వు దోచేశావు? ఈ రోజున మద్యం మద్యం కుంభకోణం మద్యం కుంభకోణం అంటున్నాం, కానీ మరి ఈ రోజున ఆడవాళ్ళు ఎన్ని విధాలకు కష్టపడితే వాళ్ళకి డబ్బులు వస్తాయి? ఏమాత్రం సిగ్గు లేకుండా, ఏమాత్రం నాకు అసలు ఎటువంటి లజ్జ లేదు, సిగ్గు లేదు, నేను ఇలానే ఉంటానని చెప్పిన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో దేన్ని దోచుకోకుండా ఉంది, ఎవరిని నాశనం చేయకుండా ఉన్నారు. మీరు ఈ రోజున ఇంకా ఏదో మేము సత్య హరిశ్చంద్ర పరిపాలన అందించాము, ధర్మరాజు పరిపాలన అందించామని చెప్పేసి కళ్ళబుల్లి కబుర్లు చెప్తూ ఇంకా మీ బ్లూ మీడియాని వెంటేసుకుని ఈ రోజున మీటింగులు పెట్టేసి దేన్నైనా సరే ప్రజల్లోకి అక్కడ వాళ్ళకి ఏది జరగపోయినా ఏదో జరిగిందని చెప్పి క్రియేట్ చేయాలి, ఏదో ఒక విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది కూటమి ప్రభుత్వాన్ని బురద జల్లాలి అని చెప్పి మీ బురద ఆలోచనలకి అతి త్వరలోనే చరమగీతం పాడతారు. ఆల్రెడీ పాడారు కాబట్టే ఏమాత్రం ఈ రోజున మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఒక్కరన్నా బయటకు వచ్చి మాట్లాడుతున్నారా? సిగ్గు లేదా ఈ రోజున మీరు ఈ మీటింగ్లు పెట్టుకొని ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు పన్నటానికి?
ఏది ఎదురొచ్చినా చంపేయాలి, అడ్డొచ్చినా చంపేయాలి కూటమి ప్రభుత్వం మీద.
ఏం అంటే ప్రతి ఒక్కరిని చంపటం, నరకటం, మద్యానికి అను గంజాయికి బానిసలను చేసి వాళ్ళు మాట్లాడకుండా పక్కన కూర్చోబెట్టుకోవటం, ఈ విధంగా గంజాయి వాళ్ళకి సప్లై చేసి వీళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళ చేత రౌడీయిజం చేయించటం, ఇదే కనిపిస్తుంది.
ఎండలు
అంటే మీరు చేసే అక్రమాలకి, దౌర్జన్యాలకి, దోపిడీలకి అండగా నిలబడటానికి జగన్మోహన్ రెడ్డి గంజాయి బ్యాచ్ని పెంచి పోషిస్తున్నాడు. రేపు జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అరెస్ట్ అయ్యి జైలు పాలు అయ్యాడే అనుకో అతి త్వరలో, అంటే ఇంకా విచారణ జరుగుతుంది అనుకుంటున్నాం, ఒకవేళ అయితే గనక గంజాయి బ్యాచ్ అంతా కూడా తెగబడాలి, దొరికిన వాళ్ళు దొరికినట్టు బ్లేడులతో కొయ్యండి, వాళ్ళ మీద దాడులు చేయండి అని చెప్పేసి వీళ్ళంతా సమావేశం అయ్యి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఈ రోజున సమాచారం. ఏం చెయ్యాలి? ప్రజానాయకుడు, ప్రజల ప్రజలకి ప్రతినిధిగా ఉన్న వ్యక్తి, ప్రజల పట్ల ఈ రోజున నువ్వు పదే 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 ఆంధ్ర రాష్ట్ర ప్రజలకేదో అన్యాయం జరిగిపోతుంది, అక్రమం జరిగిపోతుందని మాట్లాడుతున్నావు కదా, మరి ఇట్లాంటి కుతంత్రాలు పన్నుతారు అట్లా ఆలోచించే వాళ్ళు? ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే వ్యక్తి రాజకీయాల్లో ఇలాంటి నీచమైన రాజకీయాలు తీసుకొస్తారా? ఇలాంటి కుట్రపూరిత రాజకీయాలు తీసుకొస్తారా? కుల రాజకీయాలు తీసుకొస్తారా? ప్రాంతీయ విభేదాలు తీసుకొస్తారా? ఇట్లాంటి రెచ్చగొట్టే ప్రయత్నం చేశారా చేస్తారా? మనం చూసాం పాస్టర్ ప్రవీణ్ మరణం, అసలు ఎక్కడైనా అతనికి రాజకీయంతో సంబంధం ఉందా? ఆ బెన్ లింగం అనే అతను బయటకు వచ్చేసి ఊచకోతకు వస్తాము, బైబుల్ చదివే వాళ్ళమే కాదు, బైబుల్ పక్కన పెడితే మా అంత రౌడీలు లేరని చెప్పి మాట్లాడాడు. ఎవరు మాట్లాడిచ్చారు? జగన్మోహన్ రెడ్డే కదా మాట్లాడిచ్చారు. కుల కులాలని మతాలను అక్కడ రెచ్చగొట్టడానికే కదా నువ్వు చేసింది. మరి నన్ను ఏమంటారు? నిన్న గంజాయి బ్యాచ్ని మా పలకరించడానికి వెళ్తే వాళ్ళని ఏ విధంగా మీరు పెంచి పోషిస్తున్నట్లు? ఈ విధంగా ఈ రోజున వీళ్ళు కూటమి ప్రభుత్వం తస్మాత్ జాగ్రత్త, ప్రభుత్వం ప్రజల్ని కాపాడుకోవాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఇట్లాంటి అక్రమార్కుల పాలనలో చిన్నాభిన్నం అయిపోయే ప్రమాదం ఉంది. ఏ విధంగానైనా సరే రెచ్చగొడతారు. ప్రజల్లో చైతన్యం ఇంకా మనం ప్రతిరోజు ప్రతిరోజు ఏ విధంగా నైట్ నిద్రపోయి పొద్దున్నే లెగుస్తారో ప్రతిరోజు వాళ్ళలో చైతన్యం తీసుకురావాలి, ప్రతిరోజు చెప్పాలి, ప్రతిరోజు ప్రజలకు తెలియాలి వీళ్ళు కుట్రలు కుతంత్రాలు ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఈ రోజున ఏదో గడిచిపోయింది, అమరావతి కట్టుకున్నాం, పోలవరం స్టార్ట్ అయిపోయింది అనుకుంటే కాదు. రేపు రాబోయే తరాలు పిల్లలకి భవిష్యత్తు ఏర్పడాలి, వాళ్ళకి మంచి ఉద్యోగాలు ఉండాలి, మంచి మంచి కంపెనీలు రావాలి. ఈ రోజున హైదరాబాద్ చూస్తున్నాం, ఏ విధంగా సైబరాబాద్ సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు ఒకప్పుడు హైటెక్ సీఎం అన్నాం. ఈ రోజున ఏపీ ఏదైతే ఉందో బ్రాండ్, ఏపీ బ్రాండ్ అంటే సిబిఎన్, అది ముందు తరాలకి ఒక మంచి వాళ్ళకి భవిష్యత్తుకి బాట అవ్వాలి. కాబట్టి ప్రతిరోజు ప్రతిరోజు వీళ్ళు ఏదైతే కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారో తిప్పి కొట్టే ప్రయత్నంలోనే ఉంటారు. ఈ రోజున ఇది ఒకరికి కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి మీద ఉన్న బాధ్యత. ఎందుకంటే ఐదు సంవత్సరాలు చూసాం వాళ్ళ అరాచకం, ఈ రోజుకి ఇంకా చూస్తూనే ఉన్నాం. పదకొండు పరిమితం అయి పక్కన కూర్చున్నా కూడా మేము ఇంతే, మా రాక్షసత్వం ఎక్కడికి పోదు, మేము నరరూప రాక్షసులం, మా ఆలోచన చాలా క్రూరంగా ఉంటాయి, మనుషుల్ని చంపటానికైనా మేము సిద్ధంగా ఉన్నామని. మరి తండ్రి చనిపోయి శవం ఉంటే ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నాడంటే వచ్చిన వాళ్ళందరి చేత సంతకాల సేకరణ చేశాడు. ఈ రోజున మరి ఏదైతే అతను ఒక సింహాసనాన్ని అధిష్ఠించటానికి తల్లిని చెల్లిని వాడుకొని, మరి అదే తల్లి చెల్లి ఈ రోజున మీరు ఎక్కడా కూడా రాజకీయాల్లో ఉండటానికి వీల్లేదని చెప్పేసి ఆస్తి అనేది ఒకటి అడ్డం పెట్టుకుని వాళ్ళని దూరం చేసేసాడు. మరి ఇట్లాంటి నీచమైన ఆలోచన ఉన్న వ్యక్తి సొంత బాబాయిని ఏ విధంగా గొడ్డలతో నరికి ఆయన బలి తీసుకున్నారు. మరి డాక్టర్ సుధాకర్ ఎంతమంది ఎంతమంది బలయ్యారు? సామాన్య మానవుల దగ్గర నుంచి ఇంటిలో పుట్టిన సొంత రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళ దగ్గర వరకు కూడా వీళ్ళని ఎవరిని వదిలిపెట్టరు. కాబట్టి వీళ్ళు కర్కశమైన మనస్సు కలవాళ్ళు, వీళ్ళకి ఎక్కడా కూడా పాప భీతి అనేది ఉండదు, సంఘ నీతి అనేది ఉండదు, దైవం పట్ల భయం భక్తి అనేది ఉండదు. ఇట్లాంటి వ్యక్తులు నేను నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుకున్నానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అదే బైబుల్ చదువుకునే వ్యక్తిగా నువ్వు ప్రవర్తిస్తున్నావా? బైబుల్లో చెప్పిన సూక్తులు నువ్వు ఆచరిస్తున్నావా, పాటిస్తున్నావా? మరి ఏ విధంగా నువ్వు బైబుల్ పట్టుకోవటానికి చదువుకోవటానికి మరి నాలుగు గోడల మధ్య ఎందుకు చదువుకుంటున్నావు? అంటే బయటకు వస్తే చేసేవన్నీ ఇట్లాంటి పనులు కాబట్టి నాలుగు గోడల మధ్య నీ తప్పులు చెప్పుకుంటున్నావా దేవుడికి? కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల్ని క్షమించే ప్రసక్తే లేదు, ఎక్కడా కూడా వీళ్ళని వదిలిపెట్టకూడదు.
Thank you madam.
నమస్తే.